జై తెలంగాణ. ఈరోజు కొత్తపల్లి మండలంలో మా BRS party పిలుపు మేరకు యావత్ BRS నాయకులు కదం తొక్కి ఒక్కసారిగా మరి ఇక్కడ సమావేశం కావడం, ఇక్కడ నిరసన చేపట్టడము ఏమిటి అంటే నిరసన చేపట్టడం ఏమిటి అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు రైతు బంధు, రైతు భరోసా అని ఇప్పుడు వాళ్ళు దాని పేరు మార్చినారు. రైతు భరోసా మేము ఒక ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేల చొప్పున ఇస్తామని ఆనాడు హామీ ఇచ్చి మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక మరి ఇప్పటి వరకు రైతు భరోసా గురించి దాన్ని ఊసేలేదు. ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని రైతులు మరి వెయ్యి కళ్ళతో కోటి ఆశలతో ఎదురు చూసి ఎదురు చూసి ఎంతో మంది రైతులు మరి వాళ్ళ గుండెలాగి చనిపోయి ఈరోజు ఎన్నో ఆర్తనాదాలు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు రైతు భరోసా గురించి నువ్వు మాట్లాడలేదు, దాన్ని ఊసు లేదు. ఇక మేము కదా ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి నువ్వు గెలిచి CM అయినావు కదా, మరి ఇదే కాన్స్టిట్యున్సీలో ప్రశ్నిస్తున్నారు, ఇదే కాన్స్టిట్యున్సీ ప్రజలకు నువ్వు ఏమి సమాధానం చెప్తావు? ఇదే కాన్స్టిట్యున్సీ ప్రజలకు నువ్వేం సమాధానం చెప్తావు? దయచేసి చెప్తున్నాం, ఇప్పటి వరకు మీరు అంటున్నారు ఎక్కడో మీడియాలో కూర్చొని రెండు లక్షల రుణమాఫీ అయిపోయింది అని చెప్తున్నావు. ఏడైపోయింది రెండు లక్షల రుణమాఫీ? గుణమల బ్యాంక్ పోయి చూద్దాము, లింగల్చెడ్ బ్యాంక్ పోయి చూద్దాము. ఇప్పటికి వాళ్ళు మరి బ్యాంకుకు వెళ్ళి వెళ్ళి అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది అని తిరిగి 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 వాళ్ళ కాళ్ళు అలసిపోతున్నాయి. అక్కడ మరి వాళ్లకు రైతు బంధు, రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేయకపోతేవి, ఈ రైతు బంధు ఇవ్వకపోతేవి, అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు చేయాలనుకున్న ప్రణాళిక ఏంటి? మీరు ఏ హామీలు ఇచ్చి గెలిచినారు? ఆ హామీలు ఎందుకు నిలబెట్టు? చౌరస్తాలో నువ్వేమన్నావంటే ఆ రోజు మరి మండల లీడర్లు అందరూ ఓ చప్పట్లు కొట్టి కాంగ్రెస్ వాళ్ళంతా కేరింత లేపిండ్రు. ఆ రోజు నువ్వు మాట్లాడేమన్నావంటే KCR అంటున్నాడు మరి కాంగ్రెస్ వస్తే రైతు బంధు ఇవ్వనంటున్నాడు, మేమేమన్నా దివానాగాల మా అన్నావు నువ్వు ఆ రోజు. ఇది నువ్వు ఇప్పటికీ నువ్వు యూట్యూబ్లో చూడాలి, నువ్వు చెప్పిన మాటనే చెప్తున్నాము Revanth Reddy గారు. ఆ రోజు నువ్వు అన్నావు మరి ఇన్ని దినాలు ఇవ్వకపోతివి, మరి రైతుల ఆర్తనాదాలు నీకు అసలు అర్థమైతలేవా? మరి ఇన్ని వెళ్ళి వెళ్ళి అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది అని తిరిగి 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 వాళ్ళ కాళ్ళు అలసిపోతున్నాయి. అక్కడ మరి వాళ్లకు రైతు బంధు, రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేయకపోతేవి, ఈ రైతు బంధు ఇవ్వకపోతేవి, అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు చేయాలనుకున్న ప్రణాళిక ఏంటి? మీరు ఏ హామీలు ఇచ్చి గెలిచినారు? ఆ హామీలు ఎందుకు నిలబెట్టుకోవడం లేదు? ప్రజలు అన్ని చూస్తున్నారు. మరి మీరు చెప్పినటువంటి హామీలు అన్ని ప్రతి ఫోన్లో రికార్డ్ అయిపోయినాయి, ప్రతి ఒక్కరి దగ్గర పెద్ద ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇప్పుడైనా మేలుకొని మీరు ఆ పన్నెండు వేలని వెనక్కి తీసుకొని పదిహేను వేలు ఇచ్చేదాకా మేమందరం పోరాడతాము. మేము అవసరమైతే ఇంకా ఇంకా భారీ ఎత్తున ఎన్ని నిరసనలైనా చేయడానికి సిద్ధమో. మేము రైతుల పక్షాన మా KCR గారు రైతు బాంధవుడు, రైతుల కోసం మొదటిసారిగా దేశం గర్వించే స్థితి లోపల రైతుల యొక్క ఆత్మహత్యలు ఉండరాదు, రైతులకు పెట్టుబడి కోసము మరి ఇక్కడ పాలమూరు జిల్లా లోపల ప్రజలు మరి బొంబాయి లాంటి వలసలు వెళ్ళిపోయి మరి మహారాష్ట్ర బొంబాయిలో బతుకు తెరువుపోయి కూలి పని చేసుకొని వచ్చి ఆ డబ్బులు పెట్టుబడిగా పెట్టుకుంటున్నటువంటి వాళ్ళని చూసి మరి అలాంటి రైతులకు ఆ ఇబ్బందులు ఉండొద్దని రైతుల పెట్టుబడికి మొదటిసారిగా రైతు బంధు పథకాన్ని దేశంలోనే మొదటగా తెచ్చినటువంటి రాష్ట్రము మన తెలంగాణ రాష్ట్రం. అది KCR సాధించినటువంటి ఘనత. అలాగే మరి రైతుల పక్షాన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక దేవుడిలాగా నిలిచినటువంటి KCR మరి ఈ రోజు మరి మీరు రైతు బంధు వాళ్ళు పదివేలు ఇస్తున్నారు, మేము పదిహేను వేలు ఇస్తామని ప్రకటించి ఆఖరికి మరి పన్నెండు వేలకు వచ్చినారు. ఈ పన్నెండు వేలు అనే మాట వెనక్కి తీసుకోవాలని ఇక్కడ నుంచి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మండల లీడర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒక్క పిలుపు మేరకు యావత్తు గ్రామాల నుంచి గులాబీ దళము ఒక్కొక్కరు కదం తొక్కి వచ్చినటువంటి వారందరికీ నా శిరస్సు వంచి పాదాభి వందనాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ వచ్చినటువంటి BRS కుటుంబ సభ్యులకు, ఇక్కడ వచ్చిన ముఖ్యంగా మా రైతు సోదరులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా రాష్ట్ర BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారి పిలుపు మేరకు, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ kodangal constancy మాకు ఎమ్మెల్యే ప్రెసిడెంట్గా, ఎమ్మెల్యే లేకపోయినా మా నరేంద్ర రెడ్డి మాకు ఎమ్మెల్యే కాబట్టి మేము ఎమ్మెల్యేగా పిలుచుకుంటాం. నరేంద్ర రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు మా కొత్తపల్లి మండల కేంద్రంలో BRS కార్యకర్తల తరఫున BRS కుటుంబ సభ్యులు ఈ తెలంగాణ జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ Revanth Reddy చేస్తున్న అరాచకాలు, జరుగుతున్నటువంటి తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు చౌరస్తా మేము ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం, తెలియజేస్తా ఉన్నాం. అయ్యా Revanth Reddy గారు, మీ కాన్స్టిట్యున్సీ మాట్లాడుతున్నాం, దయచేసి మీరు మీ కాన్స్టిట్యున్సీ రాండి, కాన్స్టిట్యున్సీ గ్రామీణ ప్రాంతం తిరగండి, ఇక పబ్లిక్ సమస్య మీకు అర్థమవుతుంది, గ్రామీణ వ్యవస్థ మీకు అర్థమవుతుంది, గ్రామాల్లో మీరు ఇచ్చిన హామీలకు ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, మీరు ఇచ్చిన హామీలకు ప్రజలు ఏ విధంగా తిరగబెడతారో మీ కళ్ళారా మీకు అర్థమవుతుంది. ఆ తిరగబడితే మీలో మార్పు వచ్చి ఇస్తున్న హామీలు ఇస్తారేమని మేము ఆశపడుతున్నాం Revanth Reddy గారు. దయచేసి Revanth Reddy గారు, గతంలో ఇదే చౌరాస్తాలో ఇక్కడనే నిన్ను నువ్వే అన్నమాట, నేనేమో దద్దమ్మనా, నేను రైతు బంధు ఇయ్యనా అన్నావు. ఇప్పుడు నువ్వు దద్దమ్మవా, రైతు బంధు ఇస్తున్నావా ఇస్తలేవా, నీ విజ్ఞతగా వదిలేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం Revanth Reddy గారు. Revanth Reddy గారు సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, నీవే నీ నీవే అన్నావు గతంలో రుణమాఫీ చేయవా అంటే నలభై వేల కోట్లు అన్నావు, ముప్పై వేల కోట్లు అన్నావు, దాన్ని లాస్ట్ ఇరవై వేల కోట్లు చేసి రుణమాఫీ అయిపోయింది అన్నావు. ఇవి చేతులు ఎత్తేసినావు. దాదాపు నీ kodangal కాన్స్టిట్యూన్సీనే నీ పక్కనే లింగచేడు బ్యాంకు ఉన్నది, ఐఓబి ఐఓబి లిస్ట్ తీసుకొచ్చారు Revanth Reddy గారు. అక్కడ ఓన్లీ ఎయిటీన్ పర్సెంట్ రుణమాఫీ అయింది, ఎయిటీ టూ పర్సెంట్ రుణమాఫీ కాలేదు. పద్దెనిమిది శాతం రుణమాఫీ అయిన రైతులు ఉన్నారు, ఎనభై రెండు శాతం రుణమాఫీ అయిన రైతులు ఉన్నారు Revanth Reddy గారు. ఇదే నీ గునుమల బ్యాంక్ ఉంది, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ రుణమాఫీ అయిన రైతులు ఉన్నారు. ఓవరాల్ గా కాన్స్టిట్యున్సీ వైపు తీసుకున్నా, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నా, నువ్వు ఇచ్చిన హామీ వంద శాతం ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది Revanth Reddy గారు. నువ్వు ఇస్తున్న ఆరు హామీలు ఏమైనవి?
ఎందుకు నీకు పరిపాలన చేతనైతే లేదా? నీకు ఆ పరిజ్ఞానం లేదా? ఆలోచన లేకపోతే నీ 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 తదుపరి ఉన్నటి పెద్దలు వాళ్ళకన్నా అవకాశం ఇవ్వండి, వారు పరిపాలిస్తారు. నిన్న నువ్వు అన్నావు ప్రెస్ మీట్లు అన్నాక మొన్న రాష్ట్రంలో పరిపాలన బాగాలేదు, రాష్ట్రంలో డబ్బులు లేవు, రాష్ట్ర ఆదాయం లేదని ఇంత సిగ్గుచేట నీకు పది సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి KCR అద్భుతమైన ఇండియాలో భారతదేశంలో నెంబర్ రా నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేసి నీకు చేతికి అప్పచెప్తే ఈరోజు నీ తెలివి తగ్గ పరిపాలన వల్ల, నీ తెలివి తగ్గ దద్దమ్మ పరిపాలన వల్ల నీ పరిజ్ఞానం లేవు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా బాగుంటావా? ఇంతమైన ఇంతకన్నా నీచం ఉందా? నీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ చేస్తా ఉన్నావా? ఈ రోజు పరి అన్ని క్యాపిటల్ అన్ని రంగాల్లో తెలంగాణ ముందుండే మొన్నటిదాకా నీవు అయితే అడుగుపెట్టే రాష్ట్రానికి నువ్వు ఎప్పుడైతే ముఖ్యమంత్రి ఏవో ఈ రాష్ట్రానికి అరిష్టం పట్టింది, ఈ రాష్ట్రం దరిద్రం పట్టింది, రాష్ట్ర రైతాంగం నువ్వు నష్టపోతా ఉన్నది. యావత్తు రాష్ట్ర రైతాంగం ఒకప్పుడు బాంబే, పూనా, దుబాయ్ పోయిన వాళ్ళం. ఈ రోజు రాష్ట్ర రైతులు అద్భుతంగా పంట పండిస్తూ మొన్నటిదాకా ఊళ్ళలో వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో పంట పండిస్తున్నారు. అద్భుతం లక్ష టన్నులు ఒడ్లు పండిస్తున్నారంటే అది మా KCR పుణ్యం, ఆ ప్రభుత్వ పుణ్యం. నీవు వచ్చిన తర్వాత రైతు బంధు బంద్ చేస్తావా? సంవత్సర కాలమైన నువ్వు వచ్చి ఈ వరకు ఒక్క రైతు పాపాన రైతు బంధు చేయకపోతుంది, రుణమాఫీ చేయకపోతుంది, ఎక్కడ నువ్వు గంటలు సిమెంట్ వేసి ఒక ప్రాజెక్ట్ కట్టకపోతుంది, లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసి పెడుతుంది. ఎవరికి వచ్చింది? ఎందుకు ఖర్చు పెట్టావు లక్ష నలభై వేల కోట్లు? గత ప్రభుత్వం పరిపాలనలో పదేళ్ల పరిపాలనలో నాలుగు లక్షలు అప్పు చేస్తే నీ సంవత్సర పరిపాలనలో నీ అవినీతి, నీ అక్రమం, నీ తెలివి తగ్గ దద్దం వల్ల లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసినామని నిన్న మా మా వర్కింగ్ ప్రెసిడెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అసెంబ్లీలో నిలదీస్తే నీ నోట సమాధానం లేదు. అయ్యా Revanth Reddy గారు, ఇకనైనా ఇకనైనా నీ కాన్స్టిట్యున్సీ ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించిండ్రు, నేను CM చేసిండ్రు, దయచేసి నీలో మార్పు వచ్చి ఈ రైతాంగాన్ని ఆదుకో. ఇస్తానన్న కాన్స్టిట్యున్సీలో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తానన్న రుణమాఫీ చెయ్యి, ఇస్తాన రైతు భరోసా పన్నెండు వేలు కాదు, నువ్వు పన్నెండు వేలు రైతు భరోసా ఇస్తానంటే మాత్రం వంద శాతం వంద శాతం నీ కాన్స్టిట్యున్సీ పరంగా నీకు వ్యతిరేకంగా ఉంటాం, కాన్స్టిట్యున్సీ నిన్ను అడుగుడు పెట్టనీయం, అడుగు అడుగు నిన్ను అడ్డగిస్తాం చెప్పి Revanth Reddy విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నీవు ఇస్తాన పదిహేను వేలు రైతు భరోసా ఇవ్వాల్సిందే, నువ్వు చేస్తాన రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిందే, నువ్వు ఇస్తాన మహిళలకు ఆడబిడ్డ ఆయన ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇవ్వాల్సిందే, అవ్వాతాత నాలుగు వేలు పింఛన్ చేయాలి, వికలాంగులకు ఆరు వేలు పింఛన్ చేయాలి, వంట గ్యాస్ ఫ్రీ ఇవ్వాలి, భూమి లేని నిరుపేద రైతుకు పదిహేను వేలు ఇస్తాం సంవత్సరం కన్నా, కౌలు రైతుకు పన్నెండు వేలు ఇస్తాను. ఏమైంది నీ పరిపాలన? ఒక్కటన్నా ఒక్కటన్నా Revanth Reddy గారు దయచేసి అర్థం చేసుకోండి. ఏమి రాష్ట్ర ఖజానా ఎక్కడ పోతున్నది? ఒక నువ్వు ఒక ప్రాజెక్టు కట్టకపోతేవి, ఒక స్కీమ్ ఓపెన్ చేయకపోతేవి, ఒక మంచి కోట్లు తెచ్చి ఎవరికి ఇందా పండించినావు, ఎవరికి మేపినావు, నీ వెనక ఎన్ని దాపెడుతున్నావు అని చెప్పేసి Revanth Reddy అడుగుతా ఉన్నాం. దయచేసి ఈ రాష్ట్రం ఎందుకంటే దేశంలోనే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న రాష్ట్రం, దీన్ని మీరు అప్పులపాలని చెప్పేసి ఇక్కడ దివాలు తీసిందని చెప్పేసి మీ దవార్కు నీ పనికి మళ్ళీ మాటల వల్ల ఇక్కడ ఇండస్ట్రీలు తరలిపోతూ ఉన్నాయి, ఇక్కడ ఉన్న పరిశ్రమ తరలిపోతూ ఉన్నాయి. ఇక్కడ పెట్టుబడి పెట్టడానికే పెద్దలు ఎవరు ముందుకు రావట్లేదు. ఎవడైనా చెప్తాడా ఒక ఇంటి సంసారం నాకు ఎంత అప్పున్నా కూడా నాకు అప్పు నేను ధైర్యంగా బయటకు వచ్చి ఇంకొంత అప్పు కోద్దాం, ఓ మంచిది అనుకోదాం. నువ్వు నీ రాష్ట్రం ముఖ్యమంత్రి, నువ్వు సంవత్సర కాలం అయింది రాష్ట్రం దివాళీ చెప్తావా? ఇంత దివాళితో మాటరా? అసలు నువ్వు ముఖ్యమంత్రివా, నీకు పరిజ్ఞానం ఉన్నదా లేదా మాకు అర్థం కావట్లేదు. అది దయచేసి ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారు ఇకనైనా మారి మీలో మార్పు వచ్చి రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీ అన్నావు, ఓ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, నాలుగు వందల ఇరవై లేకుండా ఆరు గ్యారెంటీ హామీలు చేసావు పుణ్యాత్ముడా. చేసినా నీకు నిన్ను నమ్మిన కొంతమంది కొంత అవునంటారేమో. దయచేసి Revanth Reddy విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఇంత పెద్ద సంఖ్యలో తరలించిన BRS కుటుంబ సభ్యులు అందరికీ నమస్కారం చేస్తూ రాష్ట్ర రైతాంగం మిమ్మల్ని తరిమే దినం దగ్గర కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరు ఇస్తున్న హామీలు పూర్తి నెరవేర్చని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇస్తానన్న రైతు భరోసా పదిహేను వేలు వెంబడే, ఇస్తానన్న రైతు భరోసా పదిహేను వేలు వెంటనే, నువ్వు ఇస్తానన్న రెండు లక్షల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. నరేంద్ర నాయకత్వం, తెలంగాణ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Congress, Congress, Revanth Reddy, Congress.
ఒప్పుకోం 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 ఒప్పుకోం.
ఒప్పుకోం, ఒప్పుకోం.
పదిహేను వేల రుణమాఫీ
రైతు భరోసా వెంబడే
పదిహేను వేల రైతు భరోసా వెంబడే, పదిహేను వేల రైతు భరోసా వెంబడే.
చేయాలి.
జై తెలంగాణ. నరేంద్ర నాయకత్వం.